Hello hi అండి. మనం ప్రస్తుతానికి సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం బేతవోలు గ్రామ పంచాయతీ పరిధిలో వనపర్తి రామారావు గారు సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వస్తున్నారు. ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తాడో అతన్ని వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, మీ మేజర్ గ్రామ పంచాయతీలో మీరు ఎలాంటి అభివృద్ధి చేయడానికి ఈ సర్పంచ్ ముందుకు వస్తున్నారు సార్?
రేపు డిసెంబర్ పద్నాలుగో తారీఖున జరిగేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో నేను మిత్రపక్షాలు బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిల్చోవడం జరిగింది. నన్ను గెలిపించి నన్ను దీవించండి. బేతవోలు గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మన కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి గారు మరియు మన మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి యొక్క సం వారి యొక్క సహాయ సహకారాలతో బేతవోలు గ్రామంలో బేతవోలు గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు మీరు నాకు సహకరించాలని నేను కోరుకుంటున్నాను. బేతవోలు గ్రామ ప్రజలారా, నన్ను గెలిపించండి. మంత్రి గారు, ఎమ్మెల్యే గారి సహకారంతో బేతవోలు గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. సరే, అభివృద్ధి విషయానికి వస్తే ఇవాళ బేతవోలులో ఆల్రెడీ బేతవోలు ఆల్రెడీ కొంచెం అభివృద్ధి చెందే ఊరే, యాక్చువల్గా మేజర్ గ్రామ పంచాయతీ. ఇప్పుడు ఇంకా మున్ ఇంకా చాలా మౌలిక వసతులు, మౌలిక సదుపాయాలు చాలా ఇంకా అవసరం ఉంది ఊరికి. ముఖ్యంగా విద్య విషయంలో పిల్లలకు, విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంలో నా వంతు కృషి ఉంటుందని చెప్పేసి నేను బేతవోలు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరియు నిజం మరియు ఇంకో విషయం వస్తే ఆరోగ్యం, ప్రజల యొక్క ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ మనకు. ఇవాళ మనం ఇవాళ ఎక్కువ డబ్బు ఖర్చు పెడుతున్నామంటే, ప్రతి పేదవారు ఎక్కువ డబ్బు ఖర్చు పెడుతున్నారంటే విద్య మీద, ఆరోగ్యం మీద, అలాంటిది వైద్యం మీద. అలాంటిది ఇవాళ విద్య మరియు వైద్యం రెండింటిని కూడా మనం అందరికీ అందుబాటులో తీసుకెళ్ళినట్టయితే, ప్రజలకు అందుబాటులో ఉన్నట్టయితే చాలా బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి విద్యా వైద్యం విషయంలో నేను ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటానని చెప్పేసి చెప్తున్నాను మీకు. తర్వాత ఇంకా రోజువారీ దాంట్లో ఉండేటువంటి వీధి దీపాలు మరియు డ్రైనేజీ వ్యవస్థ మరియు రోడ్స్ క్లీనింగు, ఇటువంటి మరి మంచినీటి, ముఖ్యంగా ఎక్కడెక్కడైతే మంచినీటి సమస్య ఉందో అక్కడ మంచినీటి సమస్యను త్వరితగతిన నేను గెలిచిన వెంటనే మంచినీటి సమస్య ఎక్కడ ముఖ్యంగా తాలూరు భద్రయ్య గారి కాలనీలో మంచినీటి సమస్య ఉందని నా దృష్టికి వచ్చింది. అక్కడ ఒక బోర్ వేయించేసి మరి అక్కడ కూడా నేను ఆ మంచినీటి సమస్య కూడా తీరుస్తానని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన డబల్ బెడ్రూమ్ కాలనీలో డబల్ బెడ్రూమ్ కాలనీలో కరెంటు సమస్య ఉందని నా దృష్టి రావడం జరిగింది. ఇంతకుముందు గత నాలుగైదు నాలుగైదు నెలల క్రితం కూడా అక్కడ కరెంటు సమస్య వచ్చినాడు ఒకనాడు నేను ఇనిషియేటివ్ తీసుకొని దాన్ని తాత్కాలికంగా చేయడం జరిగింది. కానీ దాన్ని పర్మనెంట్గా చేయాల్సిన అవసరం ఉంది. వారికి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ వాళ్ళకు మరి తా పర్మనెంట్గా వాళ్ళకు కరెంటు వచ్చేటట్టుగా ఒక ట్రాన్స్ఫార్మర్ వేసి వాళ్ళ వరకు సపరేట్గా ట్రాన్స్ఫార్మర్ పెట్టి ఆ లోడ్ ఏమైనా ఉంటే మంచి తగ్గించేసి వాళ్ళకు కరెంటు నిరంతరాయంగా డబల్ బెడ్రూమ్ ఇళ్లకు పవర్ సప్లై ఉండేట్టు చూస్తానని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాను.
లక్ష్మణ్ కాలనీ, లక్ష్మీనారాయణ కాలనీ నాలుగో వార్డు మీద రోడ్డు రోడ్డు లేదన్న. లక్ష్మీనారాయణ కాలనీ, లక్ష్మీనగర్ లక్ష్మీనగర్ కాలనీలో రోడ్ నీటి వసతి లేదు.
లక్ష్ లక్ష్మీపురం లక్ష్మీనగర్లో లక్ష్మీనగర్లో ఉన్నటువంటి నాలుగో నాలుగో వార్డులో ఉన్న లక్ష్మీనగర్లో నీటి వసతి మరియు రోడ్లు కూడా చాలా దీనస్థితిలో ఉన్నాయి. ఆ రోడ్లు మరియు ఆ డ్రైనేజీలు మరి మన రాగానే ఎమ్మటే మనం నన్ను మీరు గెలిపించండి, నన్ను గెలిపించగానే ఎమ్మటే అవి పునరుద్ధ పునరుద్ధరిస్తారని చెప్పేసి మీకు మాటిస్తున్నాను.
ఓకే Sir, ఈ బేతవోలు ప్రజలు మొత్తం కూడా మేజర్ గ్రామ పంచాయతీ అన్నిటికీ అర్హులుగా ఉన్నదాన్ని మండలంగా ప్రకటించాలనుకుంటున్నారు సార్.
Thank you.
మీ దృష్టికి తీసుకురమ్మన్నారు. మీరు దీనిపైన మీరు ఏం చెప్తారు?
మేడం దృష్టి తీసుకుపోయి ఖచ్చితంగా.
మేము ఎమ్మెల్యే గారు మరియు మంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళి సాధ్యమైనంత త్వరలో బేతవోల్ని మండల కేంద్రం చేయడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలని కూడా మేము వినియోగించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
ఓకే సార్, ఇది పెద్ద గ్రామ పంచాయతీ కావడంతో ఈ ఇటీవ మన ధరణిలో వచ్చిన సమస్యలు, భూతగాదాలు కానీ తర్వాత ఇట్లాంటి విషయాలు ఇండ్లల్లో కూడా నల్లాల కాడ ఆడేడ పంచాయతీలు అవుతుంటే ఆ సమస్యను పోలీస్ స్టేషన్ దాకా పోకుండా మీరు ఎలాంటి చర్యలు చేపడతారు సార్ గ్రామాలలో?
సింటాక్స్లు
సరే, ఇప్పుడు మనకు చిన్న చిన్న ఉన్నటువంటి తగాదాలు, ఈ ధరణిలో ఉండేటువంటి తగాదాలు, అలాంటి తగాదాలకు మనం ఇప్పుడు ఆల్రెడీ భూభారతి అని చెప్పేసి మన గవర్నమెంట్ ఒక చట్టం తీసుకొచ్చింది. దాంట్లో చాలా వరకు పరిష్కారం అయ్యేటట్టు అవకాశాలు కూడా పొందుపరచడం జరిగింది. దాన్ని దాన్ని మ్యాక్సిమం మనం ఇటువంటి కేసులు పోలీస్ స్టేషన్ల దాకా కూడా పోకుండా ఇరు వర్గాల మధ్య ఇరు వర్గాల మధ్య ఒప్పందం చేసుకొని సామరస్యంగా పోయే విధంగా కృషి చేస్తానని చెప్పేసి నేను మీకు మాటిస్తున్నాను.
ఓకే సార్, ఇక్కడ చాలా వరకు కూడా సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థలు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయంటున్నారు సార్. వాటిపైన మీరు ఏం చెప్తారు? గత ప్రభుత్వాలు కూడా చేయలేకపోయినాయి అంటున్నారు. మీరు మీరు ఎట్లా అధికారంలోకి రాగానే మీరు
అదే అధికారంలో రాగానే ఊర్లో ఉన్నటువంటి ఎక్కడైతే ఇంకా సీసీ రోడ్లు లేవో, ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ కరెక్ట్ లేదో అవి కూడా ఎమ్మటే చేయిస్తానని చెప్పేసి మీకు మాటిస్తున్నాను.
సమస్యలు.
సార్, బేతవోలుకు ఒక చరిత్ర ఉంది సార్, ఫేమస్ టెంపుల్స్ కూడా డెవలప్మెంట్ లేదంటున్నారు. దీ మీరు అధికారంలోకి రాగానే, మీరు గెలవగానే టెంపుల్స్ని ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారు సార్?
ఆల్రెడీ బేతవోలులో టెంపుల్స్ ఆల్రెడీ మనకు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. అవి ఎట్టి పరిస్థితుల్లో ఆ టెంపుల్స్ అన్ని కూడా మనము మా త్వరితగతిన కంప్లీట్ చేసుకొని మరి ఆ బేతవోల్లో ఆధ్యాత్మికంగా బేతవోలు కూడా చాలా ఉన్నతంగా ఉంటుంది కాబట్టి ఆ టెంపుల్స్ కూడా కూడా కంప్లీట్ చేసుకుంటామని చెప్పేసి మీకు మాటిస్తున్నాను.
ఓకే సార్, మిత్రపక్ష పార్టీ అధ్య అంటే పార్టీ సర్పంచ్గా ఎన్నికయ్యారు సార్. మీ గుర్తు ఏంటిది? ఎన్నడూ ఎన్నికలు ఉన్నాయి, మీకు ఏ గుర్తు మీద ఓటేయాలి బేతవోలు ప్రజలు?
ఓకే, నేను మిత్రపక్షాలు బలపరుస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. డిసెంబర్ పద్నాలుగో తారీఖు నాడు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ నడుస్తుంది. నా ఎన్నికల గుర్తు, సర్పంచ్గా నేను పోటీ చేశాను, నా ఎన్నికల గుర్తు బ్యాట్. మీ బ్యాట్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని బేతవోలు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
Okay right, thank you sir. చూస్తూనే ఉండండి మీ TELUGU TV.